TV999 news కి స్వాగతం. రాజంపేటలోని అన్నమాచార్య యూనివర్సిటీలో ప్లేస్మెంట్ వసూళ్ల వివాదం తీవ్ర రూపం దాల్చింది. ప్లేస్మెంట్ పేరుతో ప్లేస్మెంట్ ఆఫీసర్ శ్రీనివాసులు ఒక్కో విద్యార్థి నుండి 15,000 చొప్పున మొత్తం 1.50 కోట్లకు పైగా వసూలు చేశారని విద్యార్థులు ఆరోపించారు. వసూలు చేసిన ఈ మొత్తాన్ని యూనివర్సిటీ ఖాతాలో జమ చేయలేదని, శ్రీనివాసులు తమ ఉద్యోగి కాదని యాజమాన్యం స్పష్టం చేసింది. ఈ వ్యవహారంపై ఆగ్రహించిన విద్యార్థులు శనివారం యూనివర్సిటీ ఎదుట ధర్నాకు దిగారు. పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి కాలేజీ యాజమాన్యం, పోలీసులు విద్యార్థులతో చర్చ జరిపారు.
విద్యార్థులతో చెలగాటమాడుతున్న విద్యా సంస్థల యాజమాన్యం, విద్యా సంస్థల యాజమాన్యం.
తీసుకోవాలని వెంటనే, తీసుకోవాలని వెంటనే న్యాయం చేయాలి విద్యార్థులకు, న్యాయం చేయాలి విద్యార్థులకు, విద్యార్థుల దగ్గర డబ్బులు వసూలు చేయడము, విద్యార్థుల దగ్గర వసూలు చేయడము, న్యాయం చేయాలి విద్యార్థులకు.
మాట్లాడతారు కదా, ఏం విషయం అనేది కనుక్కోవాలి కదా. ఇట్రా బ్రదర్, ఇట్రా.